భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఈరోజు ఒక విషయాన్ని చెప్పడానికి మీ ముందుకు నేను రావడం జరిగింది. ఈ యొక్క జరుగుతున్న పరిస్థితులు, పర్యవసానాలన్నీ కూడా క్రైస్తవ ప్రపంచానికి తెలియనివి కాదు. క్రైస్తవ సేవకుల్ని టార్గెట్ చేస్తూ సోషల్ మీడియాలో మతోన్మాద గుంపులన్నీ తయారై ఆడనక మగనక తేడా లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతూ, రాత్రనక పగలనక ఇష్టానుసారంగా డిబేట్లు చేస్తూ, టీవీ ఛానళ్ళు వారికి వారికి సపోర్ట్ చేస్తూ, వెనక నుంచి మతోన్మాద సంస్థలు వారికి పెట్టుబడి పెడుతూ ఉన్నప్పుడు రెచ్చిపోతూ ఇష్టానుసారంగా క్రైస్తవ సేవకుల మీద విరుచుకుపడుతున్న ఈ మతోన్మాద గుంపులన్నీ కూడా ఎలా మాట్లాడుతున్నారో, ఏం చేస్తున్నారో, ఎలాంటి కార్యాచరణకు పూనుకున్నారో మనకు అర్థమవుతుంది. ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తర్వాత, ఒక సేవకుడు చనిపోయి చనిపోయిన తర్వాత ఉవ్వెత్తున క్రైస్తవ సమాజం లేచి డెనామినేషన్ అని అనకుండా, చిన్న పెద్ద అని తేడా లేకుండా, సేవకులు కాపర్లు అని తేడా లేకుండా అందరూ కలిసికట్టుగా ఒక్కటే నినాదంతో గొంతు విప్పి క్రైస్తవ సంఘాలన్నీ ఏకమై క్రైస్తవ ప్రపంచం కదిలి ముందుకి కదం తొక్కి వచ్చినప్పుడు ఈ యొక్క మతోన్మాద గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. క్రైస్తవ సమాజానికి ఎంత ఐక్యత వచ్చిందంటే మా ఉనికి ప్రశ్నార్థకం అవుతుంది అని క్రైస్తవ సంస్థలు భయపడ్డాయి, మతోన్మాదులు భయపడ్డారు, మతోన్మాదుల్ని ప్రోత్సహించేవారు భయపడ్డారు. టోటల్గా క్రీస్తుని వ్యతిరేకించి క్రైస్తవ్యాన్ని వ్యతిరేకించే వారు అందరూ కూడా ఉలిక్కిపడి జడుసుకొని ఒక విధంగా భయపడి వారి జీవితాల్లో ఎప్పుడూ చూడలేనంత ఒక విప్లవాన్ని, ఒక విస్ఫోటనాన్ని చూసినప్పటికీ క్రైస్తవ ప్రపంచంలో ఒక్కసారిగా వారి గుండెల్లో రైళ్లు పరిగెత్తడం మొదలయ్యాయి. ఇవన్నీ మీరు చూశారు. తదుపరి ఒక మూడు నెలల తర్వాత ఆ యొక్క ఐక్యతని నీరుగార్చడానికి మరి క్రైస్తవ ప్రపంచంలో ఉన్న కొంతమందిని కోవట్లుగా కూడా ఈ యొక్క మతోన్మాదులు, మతోన్మాద సంస్థలు తయారు చేసుకున్నాయి అని అనడంలో ఏ డౌట్ లేదండి. ప్రవీణ్ పగడాల గారి మీద నిందలు వేస్తూ ఏ కారు కూతలైతే మతోన్మాదులు కూశారో ఆయన విషయంలో అదే కోతలు మరలా క్రైస్తవ సమాజంలో క్రైస్తవులుగా చెప్పుకుంటూ మేము సేవకులు అని చెప్పుకుంటున్న వారు కూడా కూసిన కోతలు మీరు అందరూ ఆడియోస్లో విన్నారు, వీడియోస్లో విన్నారు, వారి యొక్క చేష్టల్లో కూడా మీరు చూశారు. మరి ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల్ని మనం ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి? ఇకపోతే ఈ మతోన్మాదులు, ఈ యొక్క కోవర్ట్లు అందరూ కలిసి ఎవరిని టార్గెట్ చేశారంటే క్రైస్తవ క్రైస్తవ్యంలో ఎవరికి పలుకుబడిందో, పెద్ద సేవకులుగా ఎవరు పిలువబడుతున్నారో వారిని టార్గెట్ చేశారు. ఈ మధ్యకాలంలో ప్రవీణ్ పగడాల గారు మరణం తదనంతరం క్రైస్తవ్యంలో ఎన్నో ట్విస్టులు మరి జరగడం మీరు చూశారు.
ఆయన కోసం పోరాడుతున్న అని చెప్పుకుంటున్న వారు సైతం మరి వారి నోట వచ్చిన మాటలు కానీ, వారు తీసుకున్న వారు తీసుకున్న నిర్ణయాలు కానీ, వారు చేసిన కార్యాలు కానీ అన్నింటినీ మీరు చూశారు. ఇకపోతే మతోన్మాదులు చెప్పక్కర్లేదు. వీళ్ళందరూ కలిసి ఇప్పుడు ఎవరి మీద టార్గెట్ చేశారంటే క్రైస్తవ ప్రపంచంలో పెద్దలుగా లేదా పెద్ద నాయకులుగా, పెద్ద సేవకులుగా పిలువబడుతున్న వారు ఎవరున్నారో వారిని టార్గెట్ చేస్తున్నారు. ఇప్పుడు ఎవరు టార్గెట్లో ఉన్నారంటే షాలేం రాజు గారిని టార్గెట్ చేశారు. చిలకలూరిపేటలో సేవ చేస్తున్నటువంటి సేవకుల్ని టార్గెట్ చేసి మరి సా షాలేం రాజు గారు మల్లెపూల విషయంలో ఏదో మాట్లాడారని అర్ధరాత్రి అపరాత్రి అనకుండా ఆడా మగ తేడా లేకుండా డిబేట్లు చేస్తూ ఇంకా ఆయన మీద కేసులు పెడతామని కేసులు పెట్టి నాయకులు సైతం రంజింపచేసి ఈ మాటలతో వారిని కూడా పురుగలిపి బండి సంజయ్ లాంటి వారు, ఇకపోతే ఇక మరి సాక్షాత్తు ముఖ్యమంత్రి లాంటి వారు మాట్లాడే స్థితికి తీసుకువెళ్ళారంటే క్రైస్తవ్యం మీద ఎంత దాడి జరుగుతుందో ఆలోచించాలి. ఒక సేవకుడిని టార్గెట్ చేశాడు అనుకుంటే పొరపాటు, వారు అలానే మనం అనుకుంటే పొరపాటు కాదు. యావత్తు christianity ని ఆయన ద్వారా అందరి సేవకుల్ని తిట్టడం, అందరి మరి క్రైస్తవ ప్రపంచంలో ఉన్న అందరినీ ఆడమగ అని తేడా లేకుండా క్రైస్తవులందరినీ తిట్టడం అన్నది మనం చూస్తూనే ఉన్నాం. ఇకపోతే పెద్ద సేవకుల్ని టార్గెట్ చేస్తున్నారు. ఎందుకు? పెద్ద సేవకుల దగ్గరికి ఎక్కువ మంది క్రైస్తవులు వస్తారు కనుక, వారి వీడియోస్ ఎక్కువ చూస్తారు కనుక, వారికి ఫాలోవర్స్ ఎక్కువగా ఉంటారు కనుక వారిని అవమానపరిస్తే వెనకున్న ఆ యొక్క ఫాలోవర్స్ తగ్గిపోతారని, లేదంటే వారిని అవమానపరిచి తీసుకొస్తే వారి ద్వారా ఇంకా మిగతా ఉన్న సేవకులందరినీ కూడా ఈజీగా టార్గెట్ చేయొచ్చని ఒక భయంకరమైనటువంటి ఉచ్చుని క్రైస్తవ ప్రపంచం చుట్టూ వేయడానికి, వేయడం ఏంటి వేసేశారు, వేయడం అని అనకూడదు కానీ వేసేశారు, ఆల్రెడీ వేశారు. ఎవరు మరి మతోన్మాదులు, మతోన్మాదులకు సపోర్ట్ చేస్తున్న సంస్థలు, వారి వెనకున్న పెద్దలు, చాలా పెద్ద కుట్ర రాజకీయాలతో కూడుకున్నటువంటి, కుట్రతో కూడుకున్నటువంటి మరి ఈ యొక్క కార్యాచరణని మన మీద, అనగా క్రైస్తవుల మీద, క్రైస్తవ సేవకుల మీద ముఖ్యంగా రుద్దడానికి, లేదంటే ఆ ఉచ్చుల్లో మనల్ని పడేయడానికి సిద్ధంగా ఉన్నారన్నదానికి నిదర్శనం ఒక ప్రవీణ్ పగడాల గారి మరణం తదనంతరం ఈ యొక్క జరుగుతున్నటువంటి పరిస్థితులు, అందులో షాలేం రాజు గారి మీద దాడి, ఇదంతా ఎందుకు జరుగుతుంది? మొదటిగా మనం అందరూ మరలా ప్రవీణ్ పగడాల గారి మరణం తర్వాత అందరూ ఎలా ఏకమయ్యారో అదే ఐక్యతను మనం చాటుకుంటూ ముందుకెళ్తే వీళ్ళందరూ ముడుచుకొని పారిపోతారు, తోకలు ముడుచుకొని పారిపోతారు. కానీ ఆ తదుపరి క్రైస్తవ్యం రెండుగా చీలిపోయింది. ఒక వర్గం ఆ వైపు, ఒక వర్గం ఈ వైపు, మరొక వర్గం ఏదో వైపు ఉన్నట్టు దొంగలకి పట్టం కట్టి వారికి సపోర్ట్ చేస్తూ మేము నాయకులమే, క్రైస్తవ సమాజాన్ని మేము ఉద్ధరించడానికి రాజకీయ వేవ్, ఇప్పుడు రాజకీయ వేవ్ నడుస్తుంది క్రైస్తవ సమాజంలో.
రాజకీయం మేము పార్టీలు పెడతాం, మాకు ఫండ్స్ పంపండి, రాజకీయంగా మిమ్మల్ని ఉద్ధరిస్తాం, క్రైస్తవ రాజకీయ అవగాహన సదస్సులు పెడతాం మేము అనగానే ఓ ఆ వేవులో కొట్టుకుపోతూ జరుగుతున్న పరిస్థితుల్లో మర్చిపోయిన ఒక వర్గం ఉంటే, మాకెందుకు లేని మరొక వర్గం ఉంటే, జరుగుతున్న పరిస్థితుల్లో ఆసరాగా తీసుకున్న గుంట నక్కల వర్గం మరొక వైపు ఉంటే, మరి పోరాడే వర్గం ఎక్కడుంది? పోరాడే వర్గంలో స్టాండ్గా మేము నిలబడతాం. మీరందరూ ఐక్యపరచబడితే మనందరూ కలిసి పోరాడదాం. అందుకే మేము ముందుకు వచ్చాను ఈరోజు. చాలా రోజుల తర్వాత నేను వీడియోస్ చేయలేదు, చాలా రోజుల తర్వాత మేము ముందుకు వచ్చాను. ఈ గుంట నక్కల్ని లేకపోతే అరుచుకొని ఉన్న పిచ్చి కుక్కల్ని మనం నిలువరించాలంటే క్రైస్తవ ప్రపంచం మరలా ప్రవీణ్ పగడాల గారి మరణంతో ఎలా ఐక్యమైందో అలాగే ఐక్యమవుతూ డెనామినేషన్స్కి అతీతంగా మనం అందరూ కలిసికట్టుగా ముందుకెళ్తేనే మన సమాజాన్ని, మన క్రైస్తవ ప్రపంచాన్ని, మన నాయకుల్ని, మన సేవకుల్ని, మన పాస్టర్స్ని మనం కాపాడుకోగలుగుతాం. ఇది గుర్తుపెట్టుకోండి మొదటగా. ఇకపోతే ఎంతమంది అయినా రావచ్చు, కానీ మన ఐక్యత చూస్తే ముడుచుకొని పారిపోవడం ఖచ్చితం అది. మరి ఐక్యత ఎందుకు మనకు ఉండట్లేదు? ఎందుకు చెదిరిపోయాం? ఎందుకు ఆలోచించట్లేదు? ఎందుకు అవగాహన రావట్లేదు? అప్పుడు వచ్చిన ఊపు ఇప్పుడు ఎందుకు లేదు? ప్రవీణ్ పగడాల గారు మన మధ్యలో లేనే లేరు. ఇప్పుడు ఉన్న సేవకులు మనం కాపాడుకోమా? క్రైస్తవ ప్రపంచాన్ని మనం కాపాడుకోమా? రాబో పరిస్థితుల నుంచి మనల్ని మనం నిలువరించుకోమా? మనం మనం డిఫెన్స్ చేసుకోమా? ఎలా మరి ఆలోచించండి ఒకసారి. ఇకపోతే ఈ విషయంలో నేను కొంత మన సేవకులు ఎవరైతే పెద్ద సేవకులు అనేవారు ఉన్నారో వారిని ఒకసారి వారి గురించి నేను మాట్లాడాలని అనుకుంటున్నాను. ఇందులో ఏమైనా తప్పులు ఉంటే మీరు ఖచ్చితంగా కామెంట్ రూపంలో సరిచేయండి. నేనైతే తప్పు మాట్లాడినని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ పెద్ద సేవకులు అనేవారు ఎలా ఉంటారంటే క్రైస్తవ ప్రపంచానికి ఆవలున్నారు అవతల. ఈ క్రైస్తవ ప్రపంచంలో లేదా క్రైస్తవ లోకంలో జరుగుతున్న దాడులు, కుట్రలు ఇప్పటి వరకు వాళ్ళు పట్టించుకోలేదు. అంతెందుకండి, మన ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తర్వాతే పెద్ద సేవకులు అనేవారు చాలామంది మాట్లాడలేదు. ఎవరో ఒకళ్ళిద్దరు వచ్చారంతే, ఎవరో ఒకళ్ళిద్దరు మాట్లాడారు. పెద్ద సేవకులుగా పలుకుబడి ఉన్న సేవకులే మాట్లాడలేదు. ప్రవీణ్ పగడాల గారి మరణం విషయంలో మాట్లాడలేకపోయారు, వారు కాముగా ఉండిపోయారు. వీరు క్రైస్తవ ప్రపంచానికి ఆవలున్నారు. మరి అలా ఉన్నవారిని ఏమనందాం మనం? ఇకపోతే అలా ఉన్నవారి దగ్గరికి ఒకవేళ కానీ ఏమైనా బాధ వచ్చిందనుకోండి, వారి మీద నిందేశారు అనుకోండి, ఇమ్మీడియట్గా స్పందించడానికి వారికంటూ ఒక వర్గం ఉంది. మరి చిన్న సేవకుల మీద దాడులు జరిగినప్పుడు, సంఘాల మీద దాడులు జరిగినప్పుడు, సంఘాల మీద సంఘాల మీద భయంకరంగా దండెత్తుతూ దండులు దండులుగా వచ్చి సేవకులు కొట్టినప్పుడు, సువార్థికులు నిలువరించినప్పుడు, సువార్థికులు కొట్టినప్పుడు వీళ్ళెవ్వరూ మాట్లాడరు. ఎందుకంటే క్రైస్తవ ప్రపంచానికి ఆవలుంది.
ఈ యొక్క గుంపు అన్నమాట. వీళ్ళు పెద్ద సేవకులుగా మనం పరిగణలోకి తీసుకున్నాం. ఎంత పెద్ద సేవకులు అంటే యేసుక్రీస్తు కంటే పెద్ద సేవకులు. ఏమో అలాగన్నా నన్ను బాధపడుతున్నారా? ఒక విషయాన్ని చెప్తాను. సాలేం రాజు గారి విషయాన్ని తీసుకుందాం. ఆయన అంటే మాకు అభిమానమే, ఆయన అన్నందుకు మేము ఎప్పటికీ పోరాడాం, పోరాడుతూనే ఉంటాం. కానీ ఇక్కడ ఒక విషయాన్ని చెప్పాలి. షాలేం రాజు గారిని మల్లెపూల విషయంలో అన్నారని ఆయన యొక్క అనుచరులు లేదా ఆయన ఫాలోవర్స్, ఆయన పోనీ ఆయన యొక్క సంఘస్థులు ఎలా స్పందించారంటే స్త్రీలు కానీ పురుషులు కానీ వచ్చి మతోన్మాదుల మీద స్పందించారు. శభాష్, ఇది మంచి విషయమే. కానీ ఇప్పుడు కాదు మీరు స్పందించవలసింది, మీ సేవకుడిని అన్నారని కాదు స్పందించవలసింది. యేసుక్రీస్తుని అన్నప్పుడు మీరు ఎందుకు స్పందించలేకపోయారు? మరియమ్మ గారిని తిడుతున్నప్పుడు ఎందుకు స్పందించలేకపోయారు? ఇప్పుడే గుర్తొచ్చారా? యేసుప్రభుని ఎప్పటి నుంచో తిడుతున్నారు కదా, లైవ్లు పెట్టి తిడుతున్నారు, బూతులు మాట్లాడుతున్నారు, మరియమ్మ గారి మీద నిందలు వేస్తున్నారు, ఆవిడను ఒక వ్యభిచారిగా చిత్రీకరించారు, bible బూతు పుస్తకం అన్నారు. ఇవన్నీ ఇప్పటి నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతున్నప్పుడు షాలేంరాజు గారి టీం ఎవరైతే ఉన్నారో వారు ఎవ్వరూ స్పందించలేదు. ఇప్పుడు వారు సేవకులు అన్నారు కాబట్టి ముందుకొచ్చారా? ఇది నిజంగా దేవుడి దృష్టికి న్యాయం అంటారా చెప్పండి? దైవికంగా మనం మాట్లాడుకుందాం, మన వాళ్ళు కాబట్టి ఓపెన్గా నేను మాట్లాడుతున్నాను. ఇది దేవుడి దృష్టికి న్యాయమేనా చెప్పాలి మీరు? క్రైస్తవ సమాజమా, ఇది మీకు న్యాయమేనా? ఈ యొక్క మన సహోదరులైనటువంటి షాలేంరాజు గారిని అన్నారని అందరూ వచ్చారు, మేము కూడా మాట్లాడాం. మనవారు గనక మావారు గనక మేము మాట్లాడాం. కానీ ఇది తప్పే, దేవుడు దీన్ని హర్షించడే. డైరెక్ట్గా యేసుక్రీస్తుని దూషించినప్పుడు ఏ ఒక్కరు మాట్లాడలేదు. కానీ pastor గారిని అంటే మాత్రం మా pastor గారిని అంటావా అనుకుని మీ అందరూ వచ్చారు కదా, ఇది దైవ దృష్టికి న్యాయమా? మీ pastor గారిని అంటే వస్తారా? యేసుప్రభుని అంటే రారా? మరియమ్మని అంటే రారా? ఏం మాట్లాడలేకపోయారు. ఏదో మీ pastor గారి మీద అభిమానం, ప్రేమ బాగుంది, మంచిదే. pastor గారి కంటే గొప్పడు యేసుప్రభు కదా. యేసుప్రభు లేకపోతే ఏ pastor లేడు కదా. మీరు విశ్వాసులే కాదు కదా. యేసుప్రభు లేకపోతే క్రైస్తవులు అని చెప్పుకోవడానికి అవకాశం మనకు లేదు కదా. అంత గొప్ప ఆరాధ్య దైవమైన యేసుక్రీస్తుని బూతులాడితే, ఆయన కన్న మరియమ్మని బూతులాడితే ఒక్కరు రోడ్డెక్కి మాట్లాడలేదు. కానీ ఈరోజు సాలేంరాజు గారిని అన్నారని బాధపడుతూ వచ్చారు. మీరు చేసింది ఒక పక్క రైట్ అయినప్పటికీ దైవికంగా తప్పే. సమయం వచ్చింది కదా అని మా సేవకుని అన్నారు కదా అని మాట్లాడకూడదు. యేసుక్రీస్తుని ఎప్పుడన్నా మాట్లాడాలి, మరియమ్మ గారిని ఎప్పుడన్నా మాట్లాడాలి, bible ఎప్పుడు దూషించిన క్రైస్తవ సమాజాన్ని ఎప్పుడు మాట్లాడినా, తప్పు మాట్లాడినా, ఏ సేవకుడిని తప్పు పట్టినా మాట్లాడాలి. మీ సేవకుడిని అంటేనే మాట్లాడడం కాదు, ఏ సేవకుడిని తప్పు పట్టినా, ఏ సేవకుడికి ఇబ్బంది వచ్చినా రావాలి. ఎలాగే మరి ఎందుకు రాలేదు మీరు? మీ సేవకుడని మీరు వచ్చారు, మీ సేవకుడికి జరిగితే అందరు సేవకులు వచ్చారు, కానీ అందరు సేవకులకి జరిగినప్పుడు మీరు రాలేదు. ఈ యొక్క ఎవరైతే షాలేం రాజు గారి టీము నోరు విరుచుకొని కోపంతో మాట్లాడుతున్నారో మమ్మల్ని అంటారా అని, తప్పులేదు, మీరు మాట్లాడడం రైటే, కానీ మిగతా విషయాలు కూడా ఎందుకు స్పందించలేకపోయారు? మీ సేవకుడే మీకు ఆరాధ్య దైవమా, దేవుడు కాదా?
పరలోకమందున్న దేవుడు కాదా? శిలువ మీద మరణమై మృత్యుంజయుడై తిరిగి లేచి సంఘానికి శిరస్సుగా ఉన్న యేసుక్రీస్తు అంటే మీకు బాధ లేదా? ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాల నుంచి అంటూనే ఉన్నారు కదా, అప్పుడు ఎందుకు స్పందించలేదు? ఇప్పుడు మీ సేవకుని అన్నారు, స్పందించారా? దేవుడు దీన్ని హర్షిస్తారంటారా? పోనీ ఇలాగ అన్నారు కదా అని వేరే సేవకులకి రేపు పొద్దున్న జరుగుతున్న జరగచ్చు, దాడులు జరిగితే వేరే వారిని అంటే ఇలాగే రోడ్డెక్కి వస్తారా? మీ సేవకుడికి అంటేనే మాత్రమే వస్తారా? ఆలోచించండి. ఎందుకు నేను అంటున్నానంటే ఈ మాట, దేవుడి దృష్టిలో మనము న్యాయంగా ఉన్నామా అన్యాయంగా ఉన్నామా, మన వరకు వస్తేనే స్పందిస్తామా? రైటా? దీన్ని ఒప్పుకుంటాడా దేవుడు? మొన్నటికి మొన్న ఏం జరిగిందంటే మన జాన్ వెస్లీ గారు, జాన్ వెస్లీ గారు అండి రాజమండ్రి, మరి ఆయన bible వండర్స్ రాజ రాజమండ్రిలో ఉన్నటువంటి జాన్ వెస్లీ గారు ఎవరైతే ఉన్నారో, మరి ఆ యొక్క వారి భార్య గారిని అన్నారని ఎవరో రాజ్బోడా అని ఆయన అన్నారని నింద వేశారని ఆయన ముందుకొచ్చి ఆయన ఆమె ఆమెను అన్నారని తన భార్యను అన్నారని ముందుకొచ్చి ఎంత బాధపడుతూ మనకి ఎంత మా రిప్యుటేషన్ పాడైపోతుంది, మమ్మల్ని మీరు అంటారా అంటే మీ భార్య గారిని అన్నారని కోపం వచ్చి మీరు వచ్చారు. యేసుక్రీస్తుని అంటే మీరు రారు. రాలేదు ఇప్పటికీ. వచ్చారేటి? వచ్చారా? యేసుక్రీస్తుని తిడితే రారు, మరి ఏమనంటే రారు, bible దూషిస్తే రారు, క్రైస్తవుల మీద దాడులు జరిగితే రారు. క్రైస్తవ సమాజం ఏమైపోయినా మాకు అనవసరం. ఎందుకంటే క్రైస్తవ ప్రపంచానికి ఆవల ఒడ్డులో ఉన్నారు కదా మీరు, అవతలు ఉన్నారు కాబట్టి అక్కడి నుంచి వేడుక చూస్తారన్నమాట. అందుకే పెద్ద సేవకులను నేను అన్నాను, పెద్ద సేవకులుగా ఉండడం కాదు, పెద్ద గుంపు ఉండడం కాదు, పెద్ద మనస్సు ఉండాలి ప్రభు కోసం. ప్రభు కోసం ప్రాణం పెట్టాలి, ప్రభు కోసం ఎవడేమన్నా పెద్ద మాట ఆడే మాట ఉండాలి మనకి, పెద్దగా కార్యక్రమం చేసే కార్యక్రమం ఉండాలి మనకి. ఏది లేదు కదా, ఏం మాట్లాడడం మనకెందుకులేండి బ్రదర్, దేవుడే చూసుకుంటాడు. మరి దేవుడే చూసుకుంటాడని అన్నప్పుడు కదండి, మనం అందరూ చాలా మంచి వాళ్ళు. దేవుడే చూసుకుంటాడని అన్నప్పుడు, సాలేమరాజు గారు అని అన్నప్పుడు మీరెందుకు వచ్చారు? దేవుడే చూసుకుంటాడు కదా, మరి ఎందుకు మాట్లాడారు? మాట్లాడాలి కాబట్టి అర్థమైంది మీకు. కొన్ని సంవత్సరాల నుంచి నేను కానీ, జాన్ కొయ్య గారు కానీ, అనిల్ గారు కానీ గొంతు చించుకొని క్రైస్తవ ప్రపంచం ఏకం కండి మీ మీదకు దాడి జరుగుతుంది. అలాగే మన చాలామంది సోదరులు ఉన్నారు. అలాగే అందులో ఒక మన సాంబశివరావు గారు కానీ, మేము గొంతు చించుకొని క్రైస్తవ్యం మీద దాడి జరుగుతుంది, మేము పోరాడుతున్నాం, సాహిత్య పోరాటం చేస్తున్నాం, అపాలజెటిక్స్తో పోరాడుతాం, bible లో గొప్పతనం చెప్తాం అంటే మీకు ఎవరికి అర్థం కాలేదు ఇది, మీ దాకా వస్తే కానీ. అవునా? అంతేనండి, అంతేనే కదా. ఆలోచించండి ఒకసారి. ఇది కదా జరుగుతున్న విషయం. దీన్ని దేవుడు నిజంగా మనల్ని హర్షిస్తాడంటారా? న్యాయం మాట్లాడదామర్రా. పెద్ద సేవకుల మీద ఒకవేళ నిందలు పడితే పెద్ద సేవకులు మాట్లాడతారు. జాన్ వెస్లీ గారి భార్యను అన్నారని మన స్టీవెన్ పాల్ గారు మాట్లాడారు. ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల మీద ఎవరూ మాట్లాడరు, మాకు అనవసరం. జరుగుతున్న వారికి తెలియవని అనుకుంటున్నారా? పెద్ద సేవకులకి తెలియవు అనుకుంటున్నారా? అన్నీ తెలుసు వాళ్ళకి, కానీ మాకెందుకులే పట్టించుకోం మేము.
అంతేనండి. క్రైస్తవుల మీద దుమ్మెత్తి పోస్తున్న చిన్న సేవకుల మీద దాడులు జరుగుతున్న ఎవ్వరు రారు, ఎవరూ పట్టించుకోరు. మీరు వచ్చినా రాకపోయినా మేము మాత్రం మీకోసం వస్తాం, ఎందుకంటే మీరు మా సోదరులు గనక. మీరు ఇలా పోరాడుతున్న వారిని గుర్తించినా గుర్తించకపోయినా మేము పోరాడుతూనే ఉంటాం, ఎందుకంటే క్రైస్తవ ప్రపంచం మాకు కావాలి గనక, మీరు మా సోదరులు గనక. మీకు అన్యాయం జరిగితే మేము పోరాడుతాం, కానీ మాకు అన్యాయం జరిగితే మీరు ఎవరు రారు, పెద్ద సేవకులు ఎవ్వరు స్పందించరు. మా బోటు వారికి ఎవరికైనా అన్యాయం జరిగితే ఏదో ఒక మాటతో కొట్టి పారేస్తారు. ఏమంటే నేను జైల్లో ఉన్నప్పుడు కొంతమంది సేవకులు స్పందించారు, కొంతమంది స్పందించలేదు. స్పందించిన వాళ్ళకి వందనాలు. ఆ ఒక్క దగ్గరే స్పందించి ఆపేయడం కాదు, చాలా పరిస్థితులు జరుగుతున్నాయి. క్రైస్తవ్యాలు ఎందుకు పట్టించుకోవట్లేదు? పెద్ద సేవకులారా ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? ఎప్పుడు మీ గుంపు, మీ సేవ, అంతేనా? మీ పరిచర్య, మీ ఫ్యామిలీ, మీకంటేనే, మీకు నొప్పి వస్తేనే, మీకు బాధపడితేనే. క్రైస్తవ ప్రపంచం ఏమైపోయినా మీకు అనవసరం. ఆవల గుంపులో మీరు ఉన్నారు కాబట్టి అవతలు ఉన్నారు, క్రైస్తవ ప్రపంచాన్ని దాటి అవతలు ఉన్నారు మీరు. ఇది ఎంతవరకు సమంజసం? ఏ క్రీస్తు మనల్ని అవయవములమై ఉన్నామని క్రీస్తు అన్నాడో, మనందరూ కలిసికట్టుగా పనిచేయమన్నాడు. ఆ క్రీస్తు కొరకు పనిచేయకపోవడం బాధాకరమైన విషయం. మీరు గొప్ప సేవకులు అని లోకం అయితే అనుకోవచ్చు, దేవుడి ముందు మనం అందరూ దాసులమే. మీకు ఎక్కువ గుంపు ఉండొచ్చు, పెద్ద సేవకులు అవ్వచ్చు, మీకు ఏదైనా అయితే అందరూ బయటికి రావచ్చు. కానీ మరి జరుగుతున్న పరిస్థితుల్లో క్రీస్తు ప్రేమ ఎక్కడా? సహోదర ప్రేమ ఎక్కడా? మీ సేవకుడి మీద జరిగితేనే మీరు వస్తారా? ఎదురు ఎదుటి వాళ్ళ మీద జరిగితే మీరు రారా? మీ ఇంట్లో వాళ్ళ మీద జరిగితేనే మీరు వస్తారా? ఎదుటి వాళ్ళ మీద జరిగితే మీరు రారా? మీ స్థాయిలో ఉన్న సేవకుడికి జరిగితేనే మీరు స్పందిస్తారా సేవకులారా? లేకపోతే మీరు రారా? ఇది ఎక్కడ న్యాయం అండి? ఇది ఎక్కడ క్రైస్తవ్యం? ఇది ఎక్కడ ప్రేమ? ఇది ఎక్కడ సహోదర ప్రేమ? ఆలోచించండి. జరుగుతున్న పరిస్థితుల నుంచి ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకోవాలి, మనం మారాలి. ఈ ప్రేమ కంటిన్యూ చేయాలి. మీ సేవకుడికి జరిగితేనే కాదు, ఏ సేవకుడికి జరిగినా. సాలెం రాజు గారి కోసం మీరు ఎలా బయటకు వచ్చారో రావాలి. క్రైస్తవ్యంలో ఎవరికి జరిగినా రావాలి, ఎవరికి అన్యాయం జరిగినా మాట్లాడాలి. యేసుక్రీస్తు కోసం ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో మాట్లాడుతున్నారు. మీ సేవకుడిని అడిగారని మీరు అడుగుతున్నారు. ఇప్పుడు అడగడం కాదు, ఇప్పుడు ప్రారంభించిన మీరు ఎప్పుడు అడగాలి. క్రీస్తుకు వ్యతిరేకంగా ఎవడు లైవ్లు చేసిన వాళ్ళ గురించి మాట్లాడండి, కేసులు పెట్టండి. క్రైస్తవుల మీద దాడులు జరిగితే మాట్లాడండి, సేవకుల మీద దాడులు జరిగితే మాట్లాడండి. మీ సేవకుడు ఒక్కలే సేవకులు కాదమ్మా, అందరూ సేవకులే. మీ సేవకుడికి ఒక్కడికి అవమానం కాదు, అందరి సేవకులకి అవమానమే. మీ సేవకుడికి జరిగిందే బాధాకరమైన విషయం కాదు, అంతకంటే ఎక్కువ బాధాకరమైన విషయాలు క్రైస్తవ ప్రపంచంలో మనకు తెలియలేని ఎన్నో దాడులు జరుగుతున్నాయి. మనకు తెలియలేని కాదు, మనం పట్టించుకోలేని అని అనొచ్చేమో. తెలిసినా మాకెందుకులే, మా సేవకుడు కాదు కదా, మాకెందుకులే, మా సంఘస్థుడు కాదు కదా, మాకెందుకులే. మరి మాకెందుకులే మాకెందుకులే అంటే ఎవరు మీరు? క్రైస్తవ్యాన్ని దాటున్నారా? క్రైస్ క్రీస్తుతో కలిసి ఉన్నారా? లేదా క్రైస్తవులకి వేరేగా ఉన్నారా? మీరు ఆలోచించుకోమని ఇందు మూలంగా మీకు తెలియజేస్తున్నాను నేను.
ఆలోచించండి. బాధతో చెప్తున్నాను ఈ మాట. పెద్ద సేవకులు కూడా స్పందించండి. మీకోసం మేము పోరాడతాం. మీ మీద ఎవరైనా దాడి చేస్తే మేము అడుగుతాం. అది సత్యమైతే, అది మీ మీ పక్క పక్షాన తప్పు లేకపోతే మేము మాట్లాడతాం. మా కోసం మీరు మాట్లాడక్కర్లేదు, మా కోసం మీరు పోరాడక్కర్లేదు. ఎందుకంటే మీరు పోరాడరు, మాట్లాడరు. మీరంతా ఒక రేంజ్ క్రైస్తవ ప్రపంచానికి అవతలు ఉన్నారు కనుక దీని అంతటిని దేవుడు చూస్తున్నాడు. గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరు ఉన్నా లేకపోయినా పోరాడే వారి పక్షాన దేవుడు ఉన్నాడు. ఆయన సైన్యం ఉంది, ఆయన సైన్య సమూహం ఉంది, ఆయన మాకు ప్రొటెక్షన్ చేస్తాడు. కానీ ఇప్పుడు మీ వంతే పెద్ద సేవకులు టార్గెట్ చేయడానికి ఈరోజు సాలేం రాజు గారు అయిపోయారు. రేపు ఇంకా పెద్ద పెద్ద సేవకులు ఉన్నారు, బడా బడా సేవకులు ఉన్నారు. వారందరి మీద నిఘా పెట్టి టార్గెట్ చేస్తున్నారు. ఇప్పటికైనా మేలుకొని క్రైస్తవ ప్రపంచంతో అవతల ఒడ్డులో ఉన్న పెద్ద సేవకులందరూ యువతల ఒడ్డుకు వచ్చి మేము కూడా మీతో మీటూ అని చెప్పి అందరితో కలిసి సేవ చేస్తే, అందరూ ఒక్కటైతే, అందరూ సంఘటితంగా అంటే ఉంటే, అందరూ ఒక తాటి మీదకి వస్తే ఎవడు ఏం చేయలేడు క్రైస్తవ్యాన్ని. మీరు రాలేనప్పుడు మా ఒడ్డు మాదే, మీ ఒడ్డు మీదే అన్నప్పుడు ఆ ఒడ్డులో మీరుంటే మిమ్మల్ని టార్గెట్ చేయడానికి ఖచ్చితంగా ఇదిగో క్రైస్తవ ప్రపంచాన్ని గలిబిలి చేయడానికి, అవతల ఒడ్డుని టార్గెట్ చేసి కొట్టడానికి ఎవరున్నారో తెలుసా? మతోన్మాదులు పొంచున్నారు, రాజకీయంతో కూడుకున్న ఎత్తుగడలు చేస్తున్నారు. మొత్తానికి మిమ్మల్ని మాత్రం టార్గెట్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు. మిమ్మల్నే కాదు, చిన్న సేవకుల దగ్గర నుంచి పెద్ద సేవకుల వరకు కూడా క్రైస్తవ ప్రపంచాన్ని మొత్తాన్ని టార్గెట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, ఏం చేయాలి మనం? యువతల ఒడ్డులో ఉన్న మనం మళ్ళీ మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి? అవతల ఒడ్డులో పెద్ద సేవకులుగా పిలువబడుతున్న వారిని వారు వారు ఎలా ప్రొటెక్ట్ చేసుకుంటారు? లేదా అందరూ కలిసి ఒకే పని చేస్తామా? క్రైస్తవ ప్రపంచం ఆలోచించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. క్రీస్తు విభజింపబడి లేడు. క్రైస్తవ్యం విభజింపబడి ఉండకూడదు. ఎక్కడున్న సహోదరు ప్రేమ ఒక్కలాగే ఉండాలి. ఏ సేవకుడికి ఏ సహోదరుడికి సగి తగిలిన దెబ్బ అయినా, తగిలిన బాధ అయినా, వచ్చిన కష్టమైనా ఒకేలా మనం స్పందించాలి. వారికి మద్దతుగా మనం ఉండాలి. వారి యొక్క బాధను మనం పంచుకోవాలి. మాది మాది అని అనుకుంటే మాది మాది అని అనుకుంటే ఇంతకీ మీరెవరు? క్రీస్తునందు వేరే ఉన్నారా? మీ సేవకుడికి అయితేనే బాధపడతారా? మీ ఇంట్లో వాళ్ళకి వస్తేనే మీకు నొప్పి వచ్చిందా? ఎవరికి వచ్చినా నొప్పి పడాలి. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించంటే, నీ సహోదరుని ప్రేమించంటే ఎక్కడ నీ ప్రేమ? నా సంఘంలో ఉన్న సేవకుడిని ప్రేమిస్తానంటే అది ప్రేమ? ఎదురు ఎదురు సంఘాల్లో ఉన్న సేవకుడు సేవకుడు కాదా? ఆయనకు వస్తే బాధ వస్తే మీరు రారా? ఆలోచించాలి. మీ అందరికీ హృదయపూర్వకం కోరుకునేది ఒకటే, జరుగుతున్న పర్యావ పరిస్థితులన్నిటి మీద మనం దృష్టి పెట్టాలి. మనం అందరూ మరలా ప్రవీణ్ పగడాల గారి మరణం తర్వాత ఎలా ఐక్యమయ్యో మరలా ఐక్యమవుతూ మనం అందరూ ఒక్కటిగానే ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాధతో చెప్పిన ఈ యొక్క వీడియోని మీ అందరూ విన్నారు. దయతో అందరికీ తెలియజెప్పేలా మీ మీ మాధ్యమాలు బట్టి, మీ మీ అవకాశాలు బట్టి దీన్ని షేర్ చేయండి. ఇంకా ఎన్నో విషయాలు మీకు చెప్పాలి. క్రైస్తవ్యం అంతా ఒక్కటి కావాలనే బాధ మాకుంది. దీనికోసం పోరాడతాం, ప్రభు కొరకు నిలబడతాం. మీ యొక్క ప్రార్థన, మీ యొక్క సహాయ సహకారాలు మాకు ఎప్పుడూ ఉంచి మమ్మల్ని ప్రోత్సహించమని, ప్రభు సన్నిధిలో మనం అందరం కలిసి నడుద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుడు మీ అందరినీ దీవించునుగాక. Thank you all. God bless you.